Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. ప్రతి నెల వ్యాధి నిరోధక టీకాలను వేయడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో మాలిపురం రోడ్డుకు 5వ వార్డులో పలు వ్యాధి నిరోధక టీకాలను 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు టీకాలను వేయడం జరుగుతుందన్నారు.
డిహెచ్ సమంతరెడ్డి పత్రిక సమావేశంలో మాట్లాడుతూ మాలిపురం రోడ్డులోని జంపాల భిక్షం ఇంటి వద్ద 5 సంవత్సరాల లోపు పిల్లలకు టీకాలు, పోలియో చుక్కలను పలు వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ప్రభుత్వం పట్టుదిట్టంగా ఎలాంటి వ్యాధులు రాకుండా నిర్మూలించుటకు టీకాలను వేయడం జరుగుతుందన్నారు. 102 వాహనంలో ఫ్రీగా డెలివరీ చేయుటకు సూర్యాపేట జిల్లాలోని 100 పడకల హాస్పిటల్లో క్షేమంగా డెలివరీ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి మహిళ 6 నెలల గర్భవతి నుండి పరీక్షలు చేయించి వారికి గర్భవతి తల్లులకు 3 నెలలు, 3-4 నెలలు డెలివరీకి ముందు పిల్లలకు బలమైన ఆహారం ఇచ్చినట్లయితే పుట్టే పిల్లలు అంగవైకల్యం చెందకుండా వారికి టీకాలు ప్రతి నెల ఇస్తూ సృష్టికర్తమైన ఆహారం ఇచ్చినట్లయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. కావున ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు చేస్తూ డాక్టర్లు, హెడ్ నర్సులు, ఆశా వర్కర్ల ద్వారా గర్భవతులకు కన్యా సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఏఎఫ్ మీ లలిత, ఆశా వర్కర్లు వి చైతన్య, జై స్వప్న, జి రజిత, పలువురు చిన్న పిల్లలు, తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ సుభాష్.
ఇవి కోరింత దగ్గు, ధనుర్వాతము, కంఠసర్పి, నిమోనియా, కామెర్లు మొదలగు వ్యాధులు రాకుండా ఈ ఇమ్యునైజేషన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ 9 నెలలు కంప్లీట్ అయిన తర్వాత JE, MR vaccine, JE vaccine, IPV, PCV వేయడం జరుగుతుంది. వాటి వల్ల కూడా అమ్మ తల్లి రాకుండా మరియు మెదడు వాపు రాకుండా, నిమోనియా రాకుండా నిరోధించడానికి ఇవి వేయడం జరుగుతుంది. విటమిన్ ఏ అనేది సొల్యూషను, అవి కూడా 0.5 ml syrup పోయడం జరుగుతుంది. దానివల్ల రేచీకటి అనే జబ్బు కూడా నిరోధించడానికి అది సహాయపడుతుంది. గర్భిణీ వాళ్ళు ఫస్ట్ 12 వారాల లోపు గర్భిణీ స్త్రీగా మా దగ్గరికి వస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకు వెంటనే ఒక ధనుర్వాతము టీకా టీటీ ఇంజెక్షన్ వేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఇంకో నెల తర్వాత రెండో టీకా వేయడం జరుగుతుంది గర్భిణీ స్త్రీలకు.
ఏంటమ్మా?
ఫస్ట్ ఏం చేయాలి? విటమిన్ ఏ పోయాలి.
మార్చుకోమ్మా, మార్చుకోవాలి, మార్చుకోవాలి. రేపు ఒక రోజు టైం.
బుధవారం రోజు వ్యాధి నిరోధక టీకాలు అంగన్వాడీ సెంటర్లో వేయడం జరుగుతుంది. ఈరోజు కూడా అంగన్వాడీ సెంటర్ వేస్తున్నాం. కానీ మరి.